యుద్ధ గాయాలు. చినుకు పడితే చాలు చిగురించే ఈ నేలపైన ఊపిరి తీసుకుంటున్న నా దేహానికి ఆత్మకు ఎలాంటి గాయం తగలకుండా కాలం గడిస్తే బాగుండు. చినుకు పడితే చాలు చిగురించే ఈ నేలపైన ఊపిరి తీసుకుంటున్న నా దేహానికి ఆత్మకు ఎలాంటి గాయం తగలకుండా కాలం గడిస్తే బాగుండు. కానీ ప్రపంచ దేశాల మధ్య, జాతుల మధ్య ఆధిపత్యం కోసం పెల్లుబుకిన యుద్ధం ఏం చేస్తుంది? హింస, అరుపులు, ఆర్తనాదాలు. ప్రపంచ దేశాల మధ్య, జాతుల మధ్య ఆధిపత్యం కోసం పెల్లుబుకిన యుద్ధం ఏం చేస్తుంది? హింస, అరుపులు, ఆర్తనాదాలు. యుద్ధం ఏం మిగులుస్తుంది? శవాల దిబ్బలు, బూడిద కుప్పలు. యుద్ధం ఏం మిగులుస్తుంది? శవాల దిబ్బలు, బూడిద కుప్పలు. శవాలు ఎప్పటికీ మేల్కొనవు, బూడిదలో ఏ విత్తనము మొలకెత్తదు. శవాలు ఎప్పటికీ మేల్కొనవు, బూడిదలో ఏ విత్తనము మొలకెత్తదు. రక్తమోడిన దేహ గాయాలకు నా దగ్గరేదో మందుంది. రక్తమోడిన దేహ గాయాలకు నా దగ్గరేదో మందుంది. కానీ ఆత్మకు తగిలిన గాయాలకు మలాం ఎవడు పూస్తాడు? ఆత్మకు తగిలిన గాయాలకు మలాం ఎవడు పూస్తాడు? అవి మానేదెప్పుడు, మాన్పేదెవడు? అవి మానేదెప్పుడు, మాన్పేదెప్పుడు? యుద్ధ గాయాలు కవిత ఈరోజు సాక్షి పత్రికలో వచ్చింది. విన్న మిత్రులందరికీ ధన్యవాదాలు. Thank you అండి.